శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీరు అందరూ ఎలా ఉన్నారు? ఈ కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం కదా, మీకు కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ పరమేశ్వరుడు, ఆ భగవంతుడు అనేటువంటి వాడు మీ జీవితం చక్కబరుస్తాడు. ఒకటే గమనించండి, నేను చెప్పేది ఒకటేనండి, మనం ఎప్పుడుగా నిజాయితీగా నీతి నియమాలతో మనం బ్రతుకుతామో ఆ భగవంతుడు అన్ని కల్పిస్తాడు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎంతో మందికి చెప్పాను, ఎన్నో లక్షల మందికి చెప్పాను. నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పంపించినటువంటి రూట్లో మీరు వెళ్ళండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అనవసరపు విషయాలలో జోక్యం చేసుకోవద్దు. ఎవరు ఏదో చెప్పారు, ఏదో ఏదనుకో జ మంచి వ్యాపారం వస్తే అదే వ్యాపారం నేను పెడతానని నువ్వు పెట్టుకొని లాస్ కావద్దు. మన జాతకానికి, మన జాతక కుండలకి, జన్మ నక్షత్రానికి, లగ్నానికి మనకున్నటువంటి టైంని ఆసరాగా చేసుకొని మనం ఏ వ్యాపారం పెడితే బాగుపడతాము, ఎలా ఉంటే మనం అభివృద్ధిలోకి వస్తాము, ఏ ఉద్యోగం చేయాలి, ఇవన్నీ కూడా నేను చెప్పడానికి నేను ఉన్నాను కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకూడదు. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం నుండి నేను చెప్తున్నటువంటి మూడు రాసులలో జన్మించినటువంటి వారు ఒక విధంగా చెప్పాలంటే బడాబాబులు అవుతారు. బడాబాబులు మామూలుగా ఉన్నటువంటి జాతక స్థితిగతులు ఉన్నటువంటి వారు లక్కీగా టైం అవకాశం వచ్చి బడాబాబులుగా చలామణి అవుతారు. కొందరికి ఉంటుందండి అదృష్టం, కొందరికి ఉండదు. ఒక విలేజ్లో ఒక ఎమ్మెల్యే అంటే నేను గమనించిన విషయం, ఎందుకంటే నా దగ్గర అతను కరెక్షన్ తీసుకున్నాడు కాబట్టి ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అతని పేరు, ఊరు, గ్రామము ఎక్కడ ఏం చెప్పట్లేదు. చూడండి, ఒక విలేజ్లో ఒక వీళ్ళది ఒక క్యాస్ట్ ఉంటుంది కాబట్టి ఆ క్యాస్ట్కు సంబంధించిన అతను కాబట్టి ఏం చేశారంటే ఐదు చిన్న పని చేసుకుంటున్నాడు. కూలీ చేసుకునే కూలీనాలు చేసుకునేటువంటి వ్యక్తి ఆ కొంచెం ఏంటంటే మాటకారి కాబట్టి అసలు ఎమ్మెల్యే వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇతని ఈ నాయకుడు కుల నాయకుడు కాబట్టి కొంచెం ఈయన కింద ఇరవై మంది పని చేసుకుంటారు, పది మంది పని చేసుకుంటారు ఉద్దేశంతో ఎమ్మెల్యే టచ్లో ఉండడం మొదలుపెట్టాడు. టచ్లో ఉన్నప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఆయన కాస్త కూస్తో చదువుకున్నాడు, కానీ ఆ లక్కీ పర్సన్ ఎట్లా అయ్యాడంటే ఆ కాన్స్టిట్యూషన్ అనేది కూడా రిజర్వ్డ్ ఎస్సీ వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏమంటంటే ఇంతకంటే డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే ఇతనైతే నా చేతి కింద ఉంటాడు, నేను చెప్పినట్టు వింటాడు అనే ఉద్దేశంతో తనకు టికెట్ ఇప్పించాడు.
లక్కీగా పార్టీ తరఫున గెలిచాడండి. అద్భుతంగా ఒక రేంజ్లో ఉన్నాడు ఎమ్మెల్యేగా. సరే, అంటే కొన్ని కొన్ని సందర్భాలలో అదృష్టం అనేది ఏ కోశాన ఎటు నుంచి అసలు వస్తుందో అర్థం కాదు, అసలు ఎవరికి అర్థం కాదు. సో అయిపోయింది మొత్తం, డబ్బులు గిబ్బులు అంతా సంపాదించుకున్నాడు, నెంబర్ వన్ పొజిషన్ ఉన్నాడు. ఇప్పుడు కాళ్ళ మీద కాలేసుకొని రాజుగా దర్జాగా బ్రతుకుతున్నాడు. అతను నా క్లయింటేనండి. అంటే ఇంత త్వరగా వస్తుందని మాత్రం నేను అనుకోలేదండి అని చెప్పాడు. ఇంత రేంజ్ దీనికి న్యూమరాలజీకి పవర్ ఉంటుందా అని నేను అసలు ఊహించలేదు. నిజంగా మీ శాస్త్రానికి నమస్కారాలు, మీకు నమస్కారాలు. నేను అసలు నేను మా ఆవిడ బలవంతంగా మీ దగ్గరకు వచ్చాను కదా తప్ప అసలు దాని మీద నాకు ఏ ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు. ఉంటుందండి టైము, టైం వస్తే అది అంతే, ఇక మనం దాన్ని ఆపలేము అసలే. మంచి టైం రావాలి, దానికి అనుకూలంగా మన పేరు బలాన్ని పెంచుకోవాలి. నల్ల వస్తుంది, వాటర్ వస్తుంది, ట్యాప్ వాటర్ వదిలిపెట్టారు. నువ్వు పట్టుకోవడానికి బిందె లేకపోతే ఏం ఉపయోగం? చేతులతో పట్టుకుంటావు, ఎన్నెన్ని పట్టుకుంటావు చేతులతోనే, ఒక గుప్పెడు పట్టుకుంటావు మహా అయితే. ఆ గుప్పెడు అప్పటికే ఉపయోగపడతాయి. కానీ దాన్ని స్టోర్ చేసుకోవాలంటే దానికి ఒక బిందె కావాలి, ఒక డ్రమ్ము లాంటిది కావాలి. ఆ బిందెలో తీసుకొచ్చి డ్రమ్లో సేవ్ చేసుకుంటాం. మానవ జీవితం కూడా అంతేనండి. అవకాశం వచ్చినప్పుడు మన దగ్గర ఏముండవు, మనకు దానికి సిద్ధంగా ఉండవు. ఆ రానప్పుడు అది పట్టుకొని ఎడారిలో మనం ఆ బిందె బిందె నల్ల దగ్గర పెడితే వాళ్ళు వేసే టైంకి వచ్చే టైంకి నీ బిందె నిండుతుంది. కానీ నువ్వు వెళ్ళి అక్కడ కూర్చున్నావు, నీ బిందె నిండుతుందా? నీ కష్టకాలంలో ఉన్నావు, నీకు డబ్బులు బాగా అవసరం ఉన్నది, నువ్వు రుణబాధలలో ఉన్నావు, నీ జీవితం నష్టపోతుంది. ఆ టైంలో నువ్వు డబ్బు కోసం పరిగెత్తితే డబ్బు నీ దగ్గరకు వస్తుందా? రాదు. దానికి ఒక టైం ఉంటుంది, దాన్ని ఎలా రప్పించుకోవాలని ఒక మార్గం ఉంటుంది. అప్పుడు నువ్వు డబ్బును సంపాదించగలుగుతావు. నేను పదే పదే అందుకే చెప్తున్నాను, మానవ జీవితంలో ఒక్కసారైనా మీ జాతకాన్ని ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారము, తాళపత్రాలు, హస్తరేఖలు, గవ్వల ప్రకారము ఒక్కసారి మీ గురించి మీరు తెలుసుకోగలిగితే మీరు తప్పకుండా బాగుపడతారు, ఉన్నతంగా జీవించగలుగుతారు. స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం నుండి నేను చెప్తున్నటువంటి మూడు రాశులలో జన్మించినటువంటి వారు బడా బాబులుగా, బడా వేత్తలుగా, ఉన్నతంగా, పెద్ద పెద్ద బిజినెస్ మెన్లుగా వీళ్ళు చాలామంది కాబోతున్నారు. ఈ సంవత్సరం ఈ నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు అదృష్టం ఎలా పట్టిందంటే దరిద్రం పట్టినట్టు పట్టింది. అదృష్టమే. దరిద్రం పడితే మనకి ఎంత నష్టం జరుగుతుందండి, తినడానికి కూడా తిండి కాగోలిస్తాం. అలాగా అదృష్టమే దరిద్రం పట్టినట్టు పట్టింది వీళ్ళకి. అవునండి, అదృష్టమే దరిద్రం పట్టినట్టు పట్టింది.
నా దగ్గర కరెక్షన్ తీసుకున్నాడు ఒక పిల్లవాడు. ఒక ఆవిడ ఏం చేసిందంటే, నాకు కొడుకులు లేరు అని చెప్పేసి ఆ పిల్లవాడిని సాదుకుందండి. పిల్లవాడు అంటే ఏదో రెండో తరగతి మూడో తరగతి పిల్లవాడు కాదు, పెద్దవాడినే అడాప్షన్ తీసుకుంది. ఎందుకంటే ఆవిడను హాస్పిటల్కి తీసుకుపోతాడు, ఆ ఇంట్లో అన్ని చూసుకుంటాడు, అన్ని విధాలుగా చేస్తాడు. ఆ ఇంట్లో పని మనిషి, పని పనివాడు చదువుకున్నాడు. భర్త ఈ వాళ్ళ చేతగారి వయసులోనే ఆ భర్త చనిపోయాడు. ఆ ముసలి వయసులోనే, ముస వృద్ధాప్యం ఉన్నప్పుడే చనిపోయాడు. ఇక తోడు లేకుండా అయిపోయింది. ఆ ఆస్తులు ఎవరికి ఇవ్వడానికి లేదు. ఆమెకు నచ్చి ఒక బాబును అడాప్షన్ తీసుకుంటే ఆ పిల్లోడు నా దగ్గర కరెక్షన్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆ ఆ ముసలావిడ, ఆ వృద్ధాప్యంలో ఉన్నా కూడా ఆ ముసలావిడ ఏం చేసిందంటే, నాయనా నేను నీకు నేను సంపాదించిన నా ఆస్తులలో నీకు సగభాగం రాసిస్తాను, కానీ నేను ఉన్నన్ని రోజులు నువ్వు నాతోనే ఉండాలి. అందుకే అడాప్షన్ తీసుకున్నాను. అడాప్షన్ తీసుకుని ఫస్టే వీలునామా రాయించింది ఆవిడ. మొత్తానికే పిల్లోడికి చెందకుండా సగానికి సగం ఏదైనా ట్రస్ట్లకు డొనేట్ చేయమని దానిలో రాసి పెట్టి మిగతావి సగం వీడికి ఇవ్వాలి అని ఆవిడకు మొత్తం వీలునామా రాసుకుంది. పర్యవేక్షణ ఉన్నారు. అంటే చెప్తున్నానండి, ఎవరికి ఎలా అదృష్టం వస్తుంది, డబ్బులు ఎలా వాళ్ళు సంపాదించగలుగుతారు. ఆ భగవంతుడు ఆ పిల్లోడు, ఆ వాడు పిల్లోడు కూడా ఏ మనసులో ఏ దురుద్దేశం లేకుండా దురుద్దేశం లేకుండా చక్కగా తన తల్లి కంటే ఎక్కువ చూసుకున్నాడు. తన తల్లి సొంత తను కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకున్నాడు. ఆవిడకు నచ్చింది, నచ్చి వాడిని అడాప్షన్ చేసుకున్నది, కొడుకుగా దత్తత తీసుకుంది. వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఈరోజు చూస్తే ఆ ముసలోడు చనిపోయింది అనుకోండి, ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు వాడు. ఆ పిల్లోడు బ్రహ్మాండంగా సంపాదించాడండి. ఇప్పటికే ఆ రియల్ ఎస్టేట్లో అతని పేరు, ఊరు, గ్రామం అంటే చెప్తున్నాను, వాడు వెంచర్ చేసిండంటే వాడు సూపర్ చేస్తాడే, అతను అతని దగ్గర వెంచర్ తీసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం, మంచి వ్యక్తి అని చెప్పి అట్లా పేరు తెచ్చుకున్నాడు, సంపాదిస్తున్నాడు. పేరు సంపాదించాలండి, డబ్బులు తర్వాతనే సంపాదించాలి. ఫస్ట్ మన పేరు సంపాదించుకోవాలి. ఆ పేరు సంపాదించుకుంటే పేరులో ఉన్నటువంటి బలాన్ని పెంచుకోవాలి. అది రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఆ పేరును సంపాదించుకోవాలి. ఆ పేరును సంపాదించుకుంటే మనకు డబ్బులు అవే వస్తాయి, లింక్ ఉంటుందండి. నువ్వు కరుడు కట్టినటువంటి రౌడీ అనుకో ఉదాహరణకి, ఎవరైనా నీకు డబ్బు అప్పుగా ఇస్తారా? ఎవడిస్తారు చెప్పండి? ఓ యాభై లక్షలు ఉన్నాయి, ఓ పది లక్షలు ఉన్నాయి, ఐదు లక్షలు ఉన్నాయి, మూడు లక్షలు ఉన్నాయి. అనవసరంగా ఇంట్లోనైనా ఉంచుకుంటారు, అసలు అవి పక్కనైనా పెట్టారు, కానీ వాడికి ఇవ్వలేరు. ఎందుకంటే వాడి పేరు మంచిగా లేదు, వాడు రౌడీ షీటర్. మనకి డబ్బులు ఇస్తే అటైపోతాయి, ఇక వాడిని అడగాలంటే మన వల్ల కాదు. ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు. అదే ఒక మంచి వ్యక్తి, పేరు మంచిగా ఉంది, వాడు మంచివాడు అనుకోండి, అతని దగ్గర వ్యాపారం చేసినా రూపాయి ఎక్కువ తిన్నా కూడా వాళ్ళకి ఏమనిపించదు. మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి ఇస్తాడు కాబట్టి వాడు తిన్నా వాడు ఏమనుకోడు, మంచి పేరు ఉంది కాబట్టి సమాజంలో. అదే వాడికి ఇవ్వడు. ఎందుకంటే ఆ పేరును మనం మంచిగా సమకూర్చుకోవాలి. కాబట్టి ఆ స్ట్రెంత్ను మెచ్చుకోవాలంటే మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం ఖచ్చితంగా మార్పు చేసుకోవాలి. స్వస్తిశ్రీ క్రోధీనామ సంవత్సరం నుండి నేను చెప్తున్నటువంటి మూడు రాశులు అయినటువంటి danassu rashi, meena rashi, karkataka rashi, ఈ మూడు రాశులు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కోట్లు సంపాదిస్తారు. కోట్లు అంటే చుట్టుకునే కోట్లు కావండి, సంపాదన, డబ్బులు డబ్బులు సంపాదిస్తారు. చాలామంది అలా అనుకుని కామెంట్ కూడా పెడుతుంటారు. ఒకటండి, మనం ఎప్పుడైనా కూడా నేను మంచి చేయాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను, మీకు ఏ ఎలాంటి నష్టం లేకుండా నేను ఒకటే, నేను ఫస్ట్ ఈ ఈ సిద్ధాంతం ఇవి చెప్పినప్పుడు మంచి చేయకపోయినా పర్వాలేదు, మీకు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ మీకు ఎప్పుడు కూడా చెడు మాత్రం నేను తలపెట్టను, చెడు మాత్రం ఎప్పుడూ తలపెట్టను. నా యూ యూట్యూబ్ ఛానల్స్లోనే నేను చేసినటువంటి ప్రమోషన్స్, నా ప్రమోషన్స్ నేను ఎవరికి ఇవ్వను. వాడు ఎవడో తెలియదు, ఏంటో తెలియదు, నేను ఎందుకు ఇస్తాను ప్రమోషన్? చాలామంది నాకు వాళ్ళు ఫోన్లు చేసి మా ఆఫీస్ వాళ్ళకి కాల్ చేసి బెట్టింగ్స్ యాప్స్ ప్రమోషన్ చేయి మీ దాంట్లో అన్నాడు. అంటే నా ద్వారా చాలామంది నష్టపోవాల్సిందేనా? నేను చెప్తాను, అయ్యో సారీ చెప్పాడు నిజంగానే ఉంటుంది కోసం అందరు పెట్టి నష్టపోతారు. ఆ పాప నాకు గుర్తుంది. వద్దండి, ప్రమోషన్ అనేది ఏ వీడియోకు ప్రమోషన్ ఇవ్వను. మంచిది ఏదైనా ఉంటే నేను చేస్తాను, కానీ ఈ చెడు అనేది కూడా నా నా వైపు కూడా రాకూడదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, మీ జీవితం బాగుపడాలంటే మీరు నిజాయితీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండగలిగితే మీరు తప్పకుండా బాగుపడతారు. దానికి తోడుగా మీ పేరును మంచి బలంలో మనం సమకూర్చుకుంటే అది ఇంకా మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.